కర్నూలు జిల్లా ఆలూరు వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏడీఏ చెంగలరాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి పాల్గొన్నారు. ఆలూరు నియోజకవర్గంలో అరవై మూడు వేల మూడు వందల పదిహేడు మంది రైతులకు నలభై రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు వారి ఖాతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జమ చేస్తున్నారని అన్నారు. ఒక్కో రైతుకు రెండో విడత కింద ఏడు వేల రూపాయలు వారి అకౌంట్లో జమ అవుతుందని టీడీపీ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి తెలిపారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందని అన్నారు. నాడు వైఎస్ జగన్ ఏడాదికి పెన్షన్ రెండు వందల యాభై పెంచారని, చంద్రబాబు వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచారని గుర్తు చేశారు. సొసైటీలో రైతులకు ఒక్కో మండలానికి కోటి రూపాయలు మంజూరు చేసిందని, రైతులు తక్కువ వడ్డీతో రుణాలు పొందాలని తెలిపారు. కార్యక్రమంలో A O Venkatesh Goud, market yard chairman Billekallu Venkatesh, Narasappa, Seenappa, Krishna Yadav, ఈరన్నులు పాల్గొన్నారు.
జ్యోతి మేడం గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాము. మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్.
ఉంది. మన ఆలూరు నియోజకవర్గం నుంచి కూడా దగ్గర దగ్గరగా అరవై మూడు వేల మూడు వందల పదిహేడు మంది రైతులకు ఈరోజు అకౌంట్లో మొత్తం నలభై రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు మన రైతుల అకౌంట్లోకి కొద్ది నిమిషాల్లో పడుతున్నాయి. ఆల్రెడీ కొద్ది మందికి అకౌంట్లో కూడా వచ్చినాయని కూడా చెప్తా ఉన్నారు. ఎటువంటి ఏమైనా చిన్న చిన్న సాంకేతిక లోపాలు ఏమైనా ఉంటే మీరు అధికారుల దృష్టికి, బ్యాంక్ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లి అవి క్లియర్ చేసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలా
అభినందనలు. ఈరోజు చాలా శుభదినం. పుట్టపర్తి సత్యసాయి శత జయంతి.
ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఈరోజు మన రాష్ట్రంలో, మన దేశంలో ఈరోజు ప్రతిష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి మన పిఎం గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ కూటమి తరపున ఈరోజు కమలాపురంలో రైతులకు రెండో విడత రెండో విడత రైతు బ రైతు అన్నదాత సుఖీభవ కింద రెండో విడత డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రైతులకు కరెక్ట్ టైంలో పొలంకి ఇప్పుడు ఉపయోగించుకునే విధంగా ఈ రెండో విడత డబ్బులు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. గతంలో మనము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో సూపర్ సిక్స్లో భాగంగా ఈ రైతులకు ఎంతో ఉపయోగపడే విధంగా ఈ పథకాన్ని తీసుకురావడం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే ఈ పథకం కింద ఈరోజు మన ఆలూరు నియోజకవర్గంలో అరవై మూడు వేల మూడు వందల పదిహేడు మంది లబ్ధిదారులకు అవకాశం కలుగుతూ ఉంది. రైతుల అకౌంట్లో డబ్బులు పడుతూ ఉన్నాయి. మొత్తంగా నలభై రెండు కోట్ల రూపాయలు అమౌంట్ కూడా మన రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం కూడా అవుతూ ఉంది ఈరోజు. అలాగే రైతులకు దృష్టిలో పెట్టుకొని ఇదొక్కటే కాకుండా ఎన్నో ఎన్నో పనులు చేస్తూ ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు గుర్తు పెట్టుకోవాలా, మనందరం కూడా ఈ ప్రభుత్వాన్ని మనం కూడా ముందుకు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రైతులు కూడా మనకు ఎంతో సపోర్టివ్గా ఉండి గిట్టుబాటు ధర ఇవన్నీ కూడా కల్పించిన ఘనత కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, మన ఎన్డీఏ కూటమిది అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి ఇప్పుడు పంట నష్టపరిహారం కింద కూడా ఇప్పుడు మొన్న వచ్చిన తుఫాన్కి కూడా పంట నష్టం కూడా జరిగింది. అవి కూడా మీరందరూ కూడా రైతులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరందరిలో అధికారులను సంప్రదించి మీరందరూ కూడా అప్లై చేసుకొని ఆ డబ్బులు కూడా మీరు మీ మీకు వచ్చే విధంగా కూడా మీరందరూ కూడా అధికారులను కలవాల్సి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి.